అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరు కునకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. ఈ నూతన దినంలో మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే కదయ్యా. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? మాకన్నా గొప్ప గొప్పవారు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు కూడా ఎంతోమంది ఈ నూతన దినంలో సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని క్షేమంగా ఉంచిన దేవా మీకు స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎంతో మంది నా ప్రభా ఈ సమయానికి మెలకువ తెచ్చుకొని వారికున్న సమస్యలు మీ పాదాల దగ్గర పెట్టారని ఆశ అయితే కలిగి ఉంటారు, కానీ మెలకువ రావట్లేదని ఎంతో మంది బాధపడుతున్నారు నా తండ్రి. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మమ్మల్ని తట్టి లేపి మీ సన్నిధిలో కూర్చోబెట్టింది దేవా మీకు స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవించారో, ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించిన ప్రభా, కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసి మీ శాంతితో మా కుటుంబాలు నింపండి నా తండ్రి. మీ బలము, మీ శక్తితో నా ప్రభా ప్రతి ఒక్కరిని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మేము ఎంత ప్రార్థన చేసినా, ఎంత కష్టపడి పని చేసినా కూడా మీ ఆశీర్వాదం మాకు లేకపోతే, మీ నుండి జవాబు రాకపోతే ఇక మా బ్రతుకు, మా జీవితం నా తండ్రి, మా ప్రార్థన వ్యర్థమేగా నా తండ్రి. మీ మీద నా ప్రభ మేము ఎలా ఆధారపడాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభ. ప్రతి ఒక్కరు నా తండ్రి, ప్రతి ఒక్కరి కుటుంబంలో వారి కుటుంబస్తులతో మొదట సమాధానంగా ఉండే కృప ధన్యత మీరు అనుగ్రహించండి నా తండ్రి. ఎల్లప్పుడూ మిమ్మల్ని ధ్యానిస్తూ ఎల్లవేళలా నా ప్రభ మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని ఎలా ఘనపరచాలో మాకు నేర్పించండి నా తండ్రి. మిమ్మల్ని ఎలా ఆరాధించాలో మీకు చెందాల్సిన మహిమ మీకే చెల్లించి హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు నా తండ్రి మనుషుల మీద ఆధారపడకుండా మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా, మీ ఎడల భయము భక్తి కలిగి చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ప్రతిదీ కూడా నా ప్రభ మీ పాదాల దగ్గర పెట్టే హృదయాలను నా తండ్రి, లోకం వైపున మా హృదయాలు, మనుషుల మీద ఉన్న మనుషుల వైపున మా హృదయాలు మీ వైపు త్రిప్పండి నా తండ్రి. మీ మీద ఆధారపడి నా ప్రభ ప్రతి విషయంలో మీ చేతికి నా ప్రభ మా సమస్యలు అప్పగించాలి మాకు నేర్పించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారయ్యా, వెర్రి వాళ్ళం నా తండ్రి. మాలో ఉన్న వెర్రితనాన్ని, ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. ప్రతి ఒక్కరి మీద మీ పరిశుద్ధాత్మ శక్తిని నా ప్రభ కుమ్మరించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనం, మీరెంత ప్రేమించారు, మీరెంత తగ్గించుకున్నారు, మీరెంత దీన మనసు కలిగి ఉన్నారు నా తండ్రి. మీ మనసు నా ప్రభ మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా ప్రభ. మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం కూడా మీరు క్షమాపణ అడిగారు నా తండ్రి. వారి తరపున మీరు క్షమాపణ అడిగారు, కన్నీటి ప్రార్థన చేశారు. అటువంటి మనసు నా ప్రభ మాకు అనుగ్రహించండి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింప చేసిన నా ప్రభ, మెత్తటి మనసులుగా నా ప్రభ, సున్నితమైన మనసులుగా మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ దినాన నా తండ్రి మీరు మా ముందుంటేనే మేము ఏమైనా చేయగలం నా తండ్రి. మీరు మా ముందుంటేనే మేము చేసే పని సక్సెస్ అవ్వాలంటే మీరు మా ముందుంటేనే నా తండ్రి. ఇశ్రాయేలీయులైన మీ ప్రజల ముందు మీరున్నారు కాబట్టి నా ప్రభ, మీ కాపుదల పగలు మేఘస్తంభమై మీరున్నారు కాబట్టి బిడ్డలు క్షేమంగా వారి గమ్యానికి చేరుకున్నారు. అంత భయంకరమైన ఎండ కూడా బిడ్డలకు తగలలేదంటే మీ కాపుదల అంత చల్లగా ఉండిద్ది నా తండ్రి. మీ బిడ్డలతో పోల్చుకునే అర్హత మాకైతే లేదయ్యా. రాత్రి అగ్నిస్తంభమైన ప్రభ ఎంత జాగ్రత్తగా క్షేమంగా నడిపించిందేవా, మీకే స్తోత్రం నా తండ్రి. అటువంటి కాపుదల భద్రత మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ బిడ్డల పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అన్ని సంవత్సరాలు నా ప్రభ ప్రయాణం చేసినా సరే వేసుకున్న చెప్పులు తెగిపోలేదు, బట్టలు మాసిపోలేదంటే మీ రక్షణ అంత జాగ్రత్తగా ఉండిద్దని నా తండ్రి. అటువంటి కృప, అటువంటి కాపుదల, అటువంటి భద్రత మాకు అనుగ్రహించండి నా తండ్రి. మా ముందు మీరుండి నా ప్రభ మమ్మల్ని నడిపించండి నా తండ్రి. నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము మీ వద్దకు రాదు అని చెప్పిన దేవా, ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో ప్రమాదాలు, ఎంతో మంది మరణించారని ఎన్నో వార్తలు మేము చూస్తానే ఉన్నాం, చదువుతానే ఉన్నాం నా తండ్రి. అయినా సరే మేము ఇప్పటి వరకు క్షేమంగా సజీవంగా ఉన్నామంటే అది మీరిచ్చిన కాపుదలే నా ప్రభా. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మా పనుల్లో ప్రయాణాలు మీరే తోడుగా ఉండండి నా ప్రభా. ఎటువంటి ఆపద కీడు, ఎటువంటి ప్రమాదాలు మా దాకా రాకుండా ఉండాలంటే మీ కాపుదల మా చుట్టూ ఉంటేనే నా తండ్రి, మీ రక్షణ కంచె మా చుట్టూ, మా కుటుంబాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ, మా దేశం చుట్టూ నా ప్రభ ఉంటేనే నా తండ్రి. జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి.
అలాగే నా ప్రభ, ఎవరెవరైతే వారి కుటుంబాల కోసం, వారి కుటుంబస్తుల రక్షణ కోసం ప్రార్థిస్తున్నారు, మారు మనసు పొందాలని, సరైన క్రమంలో బిడ్డలు నడవాలని, సరైన దారిలో బిడ్డలు నడవాలని ఎవరైతే నా ప్రభ ప్రార్థన చేస్తున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మా కుటుంబాలు మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా ఒక్క చిన్న సమస్య వస్తేనే కూలిపోయింది నా తండ్రి. కానీ మీ హస్తాలతో మా కుటుంబాలు కడితే ఎంత భయంకరమైన శ్రమలు వచ్చినా సరే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉండిద్ది నా ప్రభ. మీ హస్తంతో మీ చేతులతో మా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు నా ప్రభ మీరు ఒక్క మాట పలికితే చాలు నా తండ్రి. ఒక్క రాత్రిలోనే యోసేపు జీవితాన్ని మార్చేశారు నా ప్రభ. యోసేపు గారు అంత గొప్ప వరం కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. యాకోబు గారిని క్రమక్రమంగా ఎలాగైతే అభివృద్ధి పరిచారో నా తండ్రి, అటువంటి కృప నా మాకు అనుగ్రహించు నా తండ్రి. ప్రతి ఒక్కరు వారు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని, క్రమక్రమంగా బిడ్డలు అభివృద్ధి పరచమని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎంత ఆశీర్వదించినా, ఎంత అభివృద్ధి చెందినా సరే నా ప్రభ, ఎంత సంపాదించినా సరే, ఎంత సమస్తము సమకూరినా సరే, ఎక్కడి నుంచి మేము వచ్చాము, ఎక్కడి నుంచి, ఏ పరిస్థితిలో, ఏ స్థితిలో నుంచి మీరు మమ్మల్ని పైకెత్తారు, ఆ స్థితి మర్చిపోకుండా మీరు చేసిన ప్రతి మేలు ప్రతి దినము జ్ఞాపకం చేసుకొని నా ప్రభ మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను నా ప్రభ మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఆశీర్వాదం లేకుండా మేము ఎంత కష్టపడి పని చేసినా, నిద్రాహారాలు మానుకొని ఓటీలు, ఓవర్ టైంలు డ్యూటీలు చేసినా సరే నా తండ్రి, మాకు కావలసిన సమస్తము సమకూరవయ్యా, మాకున్న సమస్యలు తీరిపోవు నా తండ్రి. కానీ మీ ఆశీర్వాదం ఉంటేనే నా తండ్రి మేము తక్కువ సంపాదించిన కావలసిన సమస్తము సమకూరతాయి నా తండ్రి. అంత గొప్ప ధన్యత నా తండ్రి మీ ఆశీర్వాదంలో ఉంది నా ప్రభా. మిమ్మల్ని అడగడానికి మాకైతే అర్హత లేదు నా తండ్రి, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. కానీ మీరు తప్ప మాకెవరున్నారయ్యా? ప్రతి ఒక్కరు వారు చేస్తున్న చేతి కష్టార్జితాన్ని, వారు చేసే పనిని మీరు ఆశీర్వదించిన ప్రభా. క్రమక్రమంగా బిడ్డలు అభివృద్ధి పరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో మాకు తెలియట్లేదు నా తండ్రి. ప్రతి ఒక్కరి మనోనేత్రాలు తెరిచి ప్రతి ఒక్కరికి ఈ లోక జ్ఞానాన్ని తీసివేసిన ప్రభ మీ జ్ఞానాన్ని మాకు మాకు అనుగ్రహించిన తండ్రి. వాక్యం ప్రకారం నా తండ్రి మీ ఓర్పు, మీ సహనంతో ఎలా నడుచుకోవాలి, ఎలా జీవించాలో, తగ్గింపు కలిగి దీన మనసు కలిగి మీకు ఇష్టలుగా ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. ఆ గ్రహింపు మాకు అనుగ్రహించండి నా ప్రభ. మా ఇరుగు పొరుగు వారితో మేము ఎలా ప్రేమగా ఉండాలి, మా తోటి వారితో మేము ఎలా సమాధానంగా ఉండాలో మాకు నేర్పించండి నా తండ్రి. కఠినంగా ఉండే మనసుని, హృదయాన్ని తీసివేసిన ప్రభ, మెత్తటి మనసు, సున్నితమైన మనసు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని చెప్పిన దేవా, సాత్వికమైన మనసుతో నా తండ్రి మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే అప్పులకు ఆర్థిక సమస్యల గురించి ప్రార్థించమని అడిగారో నా తండ్రి, మరి ఎంత ఎంత కష్టపడ్డా వడ్డీ కూడా కడుతున్నాం కానీ అసలు తీరట్లేదమ్మా అని బాధపడుతున్నారు నా తండ్రి. మరి అన్ని అప్పులు ఎందుకు అయ్యాయో మీకు మాత్రమే తెలుసయ్యా. ఒకవేళ తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి అప్పులు చేస్తుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే బిడ్డలకి ఆలోచన ఇస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు పశ్చాత్తాపపడి వారు చేసిన తప్పు మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి. వారికి అప్పులు తీరే ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. వారు మొదట ఏ పని అయితే చేస్తున్నారు ఇది కూడా లేకపోతే నా పరిస్థితి ఏంటి అని గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఉన్న శోధనలు తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, చేతబడి శక్తుల నుండి యేసు నామములో కుటుంబాల్లో విడిపించిన ప్రభ, మీ రక్షణ కంచె, మీ పరిశుద్ధాత్మను నా ప్రభ, మీ రక్షణ కంచె నా తండ్రి ప్రతి ఒక్కరి కుటుంబం చుట్టూ, ప్రతి ఒక్కరి గృహాల చుట్టూ, ప్రతి ఒక్కరి వారు పనిచేస్తున్న ఆఫీసుల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె, రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభ. ఎటువంటి ప్రమాదాలు నా తండ్రి మా దేశంలో జరగనివ్వద్దు. ఎవరెవరైతే వారి కుటుంబస్తులు కోల్పోయారు, అనేక ప్రమాదాల్లో, యాక్సిడెంట్లు ఎవరెవరైతే నా ప్రభు వారి వారిని కోల్పోయారు, పోగొట్టుకున్నారు, దుఃఖంలో ఉన్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఆ కుటుంబాలు, ఆ బిడ్డలు నా ప్రభు మేం చెప్తే వాళ్ళకు ఓదార్పు రాదు నా తండ్రి, కానీ మీరు చెప్తే ఒక్క మాట పలికితే చాలు నా తండ్రి. మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి ధైర్యాన్ని ఇచ్చిన ప్రభ ఆ కుటుంబంలో సంతోషాన్ని మరలా పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి వారు చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించే కృపా ధన్యత మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే రక్షణ పొంది మారు మనసు పొంది మీ రక్తంలో కడగబడి మరలా లోకంలోకి జారిపోతున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. తప్పిపోయిన గొర్రెలాగా నా ప్రభ దారి తప్పిపోతున్నారు నా తండ్రి. ఒక గద్దింపు చేసే నా బిడ్డలు మరలా సరైన దారిలో నడిపించమని మీ మందలో కలుపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే త్రాగుడికి బానిసయ్యారు, చెడు వ్యసనాలకు, చెడు స్నేహాలకు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, చెడు దారిలో నడుస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. మేం చెప్తే వాళ్ళు వినరు నా తండ్రి, తప్పు మాదేనయ్యా. బాల్యంలో ఉన్నప్పటి నుంచే వారిని సరైన క్రమంలో పెంచకపోవడం తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, బిడ్డలు ఒక గద్దింపు చేసైనా బిడ్డలు సరైన దారులు ఆ చెడు మీద అసహ్యత పుట్టించి కుటుంబాలు కట్టమని అడుగుచున్నా. మీరు కార్యం చేసే వరకు కూడా ఆ బిడ్డలు ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి కుటుంబంలో ఎవరైతే దారి తప్పుతున్నారని ప్రార్థిస్తున్నారు మొదట మీ బిడ్డలకి నా తండ్రి ఓర్పు సహనాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభా వివాహాల కోసం ప్రార్థిస్తున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. మీ చిత్తంలో నా ప్రభ బిడ్డల వివాహాలు జరిగితేనే బిడ్డలు సంతోషంగా ఉంటారు. ఎన్ని కష్టాలు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే బిడ్డలు విడిపోరు నా తండ్రి. విడిపోవాలనే ఆలోచన రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. అటువంటి పరిశుద్ధ వివాహాలు, అటువంటి సంబంధాలు, అటువంటి బిడ్డల్ని మీ బిడ్డలకు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ మీ కృపను బట్టి సంబంధాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ నెలలో ఎవరెవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో వారి ముందు మీరుంటే చాలు నా తండ్రి. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి నా ప్రభ ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసం అద్భుత కార్యాన్ని చేసి ఆ లోటు కనపడకుండా చేసింది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డల వివాహాల్లో మీరే ముందుండి సమస్తము సమకూర్చమని, ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా, ఎవరి మీద ఆధారపడకుండా, అప్పుల పాలవ్వకుండా వారికి ఉన్న దాంట్లోనే నా ప్రభ మరి ఆ వివాహాలు జరిగించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి గొడవలు అవ్వకుండా మీరుంటే చాలు నా తండ్రి. అంత సవ్యంగా సాగిద్ది నా ప్రభ, మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారో నా తండ్రి, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము నా తండ్రి. తప్ప మాదేనయ్యా, భర్తకు లోబడి జీవించమ్మా అని మీరు చెప్పారు, భార్యను ప్రేమించయ్యా అని మీరు చెప్పారు. మీ మాట పక్కన పెట్టాం కాబట్టి ఈ పరిస్థితి వచ్చిందని గ్రహించుకునే హృదయాన్ని నా ప్రభా బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. పశ్చాత్తాపడి క్షమాపణ అడిగే హృదయాన్ని బిడ్డలకి ఇచ్చి మరలా ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ఎవరెవరైతే విడిపోయారో ప్రతి ఒక్కరిని నా ప్రభ మరలా నూతనంగా మీరు జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ అనారోగ్యం కోసం, స్వస్థత కోసం ప్రార్థిస్తున్నారు నా తండ్రి, అనారోగ్యంతో ఎవరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, బిడ్డలు ఏ విషయంలో జారిపోయారు మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఒకవేళ ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. పసిపిల్లల కాడ నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా కృప సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి దీర్ఘకాలిక వ్యాధులతో వా మారుతున్న వాతావరణాన్ని తట్టుకోలేకుండా నా ప్రభ జలుబు, దగ్గు, జ్వరాలతో, వైరల్ ఫీవర్లతో నా తండ్రి, థైరాయిడ్తో, ఆస్తమాతో, గుండె జబ్బులతో నా ప్రభ జీర్ణ సమస్యలతో కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని క్యాన్సర్ గడ్డలతో, కడుపులో గడ్డలతో నా తండ్రి, గ్యాస్ ట్రబుల్తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, పక్షవాతంతో, నరాల బలహీనతతో నా ప్రభు ఎవరైతే బాధపడుతున్నారో, ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంటే చాలు నా తండ్రి. ఎంతో మందిని మీరు స్వస్థపరిచారు. మరణించిన వారిని కూడా ఒక్క మాట పలికి వారిని బ్రతికించారు నా తండ్రి. అంత శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు ఇచ్చిన ప్రభా, మీ బలము, మీ నూతన బలము, నూతన శక్తితో ప్రతి ఒక్కరిని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మీ మీదే ఆధారపడాలి నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదని తగ్గింపు, దీన మనసు కలిగి జీవించే హృదయాలని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారో నా తండ్రి, గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం అని చెప్పిన దేవా, బహుమానం మీ వద్ద ఉన్నప్పుడు బిడ్డలు మనుషుల వైపు చూడకుండా, హాస్పిటల్ వైపు, మెడిసిన్ మీద బిడ్డలు ఆధారపడకుండా, అయ్యో నాలో ఈ ప్రాబ్లం ఉందంట, నా భర్తలో ఆ ప్రాబ్లం ఉందంట అని మనుషులు చెప్పే మాటల మీద బిడ్డలు లక్ష్య పెట్టకుండా నా తండ్రి, ఆ మాటలు వారి మనసులో నుంచి తీసివేసి గర్భఫలం నా తండ్రి ఇచ్చే బహుమానం నా తండ్రి ఇచ్చాడు నాకు అని నా ప్రభు మీకు ఇష్టలుగా మొదట ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి, ఈ లోక భయాన్ని తీసివేసి నా ప్రభు మీ ఎడల విశ్వాసాన్ని బిడ్డల మరలా పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. అన్నా వలె వారి హృదయాన్ని ఎలా కృమ్మరించాలో నా ప్రభు బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. ఓర్పు, సహనాన్ని, అందరితో సమాధానంగా ఉండే మనసు నా ప్రభు, భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇచ్చి నా తండ్రి ప్రతి ఒక్కరి గర్భాలను తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే డెలివరీలకి నా ప్రభ మీ కృపను బట్టి గర్భఫలం పొందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. భయపడకుండా, టెన్షన్ పడకుండా, పరమ వైద్యుడు నా తండ్రి నాతో ఉన్నాడు అనే విశ్వాసాన్ని, ధైర్యాన్ని బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే ఈ దినాన జన్మదినం జరుపుకుంటున్నారో నా తండ్రి, మరి బిడ్డలకు నూతన దయా కిరీటాన్ని బిడ్డలకు అలంకరించిన ప్రభ, నూతన ఆశీర్వాదాలతో మరి బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన సంవత్సరాలంతా ఒకవేళ బిడ్డలు మీకు దూరంగా ఉండుంటే, లోకంలో బ్రతుకుంటే నా తండ్రి, ఆ లోకాన్ని అసహించుకొని ఈ నూతన సంవత్సరంలోనైనా మీకు దగ్గరయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలకి వారికి ఏదైతే కావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారో వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ప్రభ, ప్రతి విషయంలో కూడా మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే నూతన హృదయాలను బిడ్డలకు అనుగ్రహించి, నూతన ఆశీర్వాదాలు బిడ్డల మీద ఉంచి నా ప్రభ, నూతన భవిష్యత్తుని, నూతన హృదయాలని, నూతన భయాన్ని, భక్తిని నా ప్రభ బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ గురించి ఆలోచించాలని నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే ఈ నూ ఈ నూతన దినంలో నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు నా తండ్రి, ఆ భర్త భార్య నా ప్రభ మీరు ఆశీర్వదించి నా తండ్రి. మీ చిత్తంలో బిడ్డలు జతపరిచారు కాబట్టి నా ప్రభ ప్రతి విషయంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నమ్మకంతో జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకరికొకరు తోడుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన ప్రభ మరి నూతన హృదయాలని, ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమను బిడ్డలకు కలిగించిన ప్రభ, నూతన నమ్మకాన్ని నూతనంగా ఇచ్చిన ప్రభ మరి బిడ్డలకు నా తండ్రి నూతన ఆశీర్వాదాలు బిడ్డల్లో ఉంచమని, ఆ కుటుంబంలో ఉంచమని అడుగుచున్నాం. వారికి ఇచ్చిన బిడ్డల బట్టి మీకు స్తోత్రం నా ప్రభ. నూతన భవిష్యత్తును బిడ్డలకు కలిగించి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి జీవించేలా ఆ కుటుంబాన్ని నా ప్రభ మీరు ఆశీర్వదించమని, మీ కాపుదల కుటుంబం చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబంలో నా ప్రభ ఒకవేళ అప్పులు, ఆర్థిక సమస్యలు ఉంటే ఏసు నామంలో తీసివేసి నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళ అయినా సరే ఏసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.